ఓల్డ్ అలియాబాద్ శారద విద్యాలయం కళాశాలలో ఉద్యోగ మేళా నిర్వహించిన Hyderabad Human Council of Human Welfare వారికి సహకరించిన కళాశాల యాజమాన్యం, ప్రిన్సిపల్ సాంబలలిత. 1000 మందికి పైగా హాజరైన నిరుద్యోగ యువతి యువకులు 70 కంపెనీలు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ముందుకు రావడం విశేషం. ప్రత్యేక ఆకర్షణ ఈ ఇంటర్వ్యూలకు మూగా చెవిటి వారు రావడం ఇంటర్వ్యూకు హాజరయ్యారు. శారద విద్యాలయ డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో ఉద్యోగ మేళా కార్యక్రమానికి 70 కంపెనీస్, 1000కి పైగా విద్యార్థిని విద్యార్థులు ఇంటర్వ్యూ జరిగినట్టు, ఇంటర్వ్యూలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు నియామక పత్రాలు కూడా అందజేసినట్టు తెలిపారు. Founder and director, Hyderabad Council of Human Welfare director doctor Mohammed Rafiuddin మాట్లాడుతూ, ఇప్పటికే 1,30,000 వీధి బాలలకు 2016 నుండి స్మార్ట్ సెంటర్ ఏర్పాటు చేయడం, 1098 హెల్ప్ లైన్ కూడా మొదట మా దగ్గర నుండి ఏర్పాటు చేశామన్నారు. మా దగ్గర చదువుకున్న వీధి బాలలు ఇప్పుడు మంచి మంచి ఉద్యోగాల్లో ఉన్నారని మాకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు. మేము చేసే కార్యక్రమాలకు చేదోడు వాదోడుగా ఉంటున్నారని చెప్పుకొచ్చారు. గత 10 సంవత్సరాల నుండి మెహదీపట్నంలో సెంటర్ నడుపుతున్నారని తెలిపారు. పెద్ద పెద్ద చదువులు చదివి ఇంటికి పరిమితమైన చాలా మంది విద్యార్థిని విద్యార్థులు సంతోషాన్ని వ్యక్తం చేస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉందని అన్నారు. కార్యక్రమంలో జాబ్ మేళాలు వాళ్ళు కూడా పాల్గొని ఉద్యోగాలు పొందడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది అని అన్నారు.
ఏం చేస్తావు గ్యారంటీ? నా పిఎఫ్ గ్యారంటీ అడుగుతున్నావుగా, నీ గ్యారంటీ నాకు ఏంటి నాకు అంటేనే కాదా? నువ్వు నా ఇంత అడుగుతున్న పిఎఫ్ అమౌంట్ ఎంత వచ్చింది?
Mohammed Rafiuddin, founder and director of Hyderabad Council of Human Welfare. ఈ సంస్థ గత 35 ఇయర్స్ నుంచి పనిచేస్తుంది హైదరాబాద్లో. బేసికల్లీ స్టార్టింగ్ ఇప్పుడు వీధి బాలతో పనిచేశాము. 25 ఇయర్స్లో మేము 1,30,000 చిల్డ్రన్కి రీచ్ అయ్యాను. వాళ్లకు వేరే వేరే సౌకర్యం ఇచ్చినాము. 25 ఇయర్స్ అయిన తర్వాత మేము ఏం డిసైడ్ చేసినామంటే, ఇప్పుడు ఖచ్చితంగా education, employability through skill building and health మీద కాన్సన్ట్రేట్ చేస్తామని. అయితే మాకు ఇప్పుడు ఒక స్కూల్ నడిపిస్తున్నాము మేము మెహదీపట్నంలో, free of cost for poor children. కోటి దగ్గర మేము ఒక స్మార్ట్ సెంటర్ అని నడిపిస్తున్నాము. అక్కడ ప్రతి సంవత్సరం 325 యూత్కి గ్రాడ్యుయేట్ అవుతారు. వాళ్ళకి ప్లేస్మెంట్ కూడా మేము ఇస్తాము.
అది మా బాధ్యత అని వాళ్ళకి ప్లేస్మెంట్ రావాలంటే మా బాధ్యత. ఈసారి మేమేం చేసినామంటే ఇలాంటి జాబ్ ఫేర్ ఆర్గనైజ్ చేసినాం, జాబ్ మేళా. మన స్టూడెంట్స్ కాకుండా వేరే సిటీలో ఉన్న ఎవరికైనా జాబ్ అవసరం ఉంది, వాళ్ళకు కూడా ఈ బెనిఫిట్ రావాలి అని ఇప్పుడు జాబ్ ఫేర్ స్టార్ట్ చేసినాము. మా దగ్గర 70 కంపెనీస్ ఈరోజు వచ్చారు. వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తున్నారు క్యాండిడేట్స్తో. And we are expecting more than 1,000 students to candidates to benefit from this job fair. And we are also expecting that many more may come now. We are having this till 5:30 and already so many students have got the, చాలా మందికి ఆల్రెడీ ఆఫర్ లెటర్ ఇప్పుడే ఇచ్చినాం, మేము ఇక్కడే ఉండి ఇస్తున్నాము వాళ్ళకి. Already they have received it.
Sir, మీరు ఇలా చేస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది? అంటే విద్యార్థుల పరిస్థితులను బట్టి ఈ కాలంలో.
మాకు సంతోషం ఏంటంటే ఈ ప్రోగ్రామ్, స్మార్ట్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన ఎందుకంటే ఒక ఫ్యామిలీలో ఒక ఎర్నింగ్ మెంబర్ ఉంటారు. సెకండ్ జనరేషన్ వాళ్ళ మొత్తం వాళ్ళ ఒక మనిషి మీద ఆధార్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఒక సెకండ్ పర్సన్ ఎర్నింగ్ స్టార్ట్ చేస్తే ఒక ఫ్యామిలీలో కంప్లీట్ ఫ్యామిలీ సిచ్యువేషన్ చేంజ్ అవుతుంది. వాళ్ళ చిన్న పిల్లలు ఎడ్యుకేషన్ అష్యూర్డ్ ఉంటుంది, ఇంటికి పరిస్థితి చేంజ్ అవుతుంది, they live comfortably అనమాట. దానికోసం మేము స్టార్ట్ చేసినాం ప్రోగ్రామ్. కానీ మాకు ఇప్పుడు చాలా సంతోషం ఏంటంటే ఒక రోజులో ఎంతమందికి ఉపాధి సౌకర్యం అవుతున్నాయి, అది చాలా మాకు తెలుసు. దీనివల్ల వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్, వాళ్ళ ఇంటి situation is going to change అనమాట. That is our biggest happiness, అంటే అది సంతోషం అదే. Thank you.
Sharada Vidyalaya degree and PG కాలేజ్లో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. దానికి హెచ్సిఎస్డబ్ల్యూఆర్ ఆధ్వర్యంతో ప్లస్ టెక్ మహీంద్రా వారి సౌజన్యంతో మనం ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరిగింది. దీనికి దగ్గర దగ్గర దాదాపు 1000కి పైగా విద్యార్థినులు హాజరయ్యారు. చాలామంది పిల్లలకి అంటే ఎంటెక్ చేస్తున్నారు, బీటెక్ చేస్తున్నారు, ఎంబీఏ చదువుతున్నారు, కానీ జాబ్ ఆపర్చునిటీస్ అనేవి లేవు. సో ఏదైనా ఒక జాబ్ మనం కల్పించాలన్న ఉద్దేశంతో మనం ఈరోజు ఇక్కడ ఈ జాబ్ మేళాని నిర్వహించడం అనేది జరిగింది. ఈ చాలా మంచి పెద్ద పెద్ద కంపెనీస్ వచ్చాయి. 70 కంపెనీలు ఇక్కడికి వచ్చాయి. అందులో మనకి టెక్ మెయిన్ అంటే వరుణ్ మోటార్స్, తర్వాత బిగ్సీ, తర్వాత పేటిఎం, మళ్ళీ ముత్తూట్ ఫైనాన్స్, పెద్ద పెద్ద కంపెనీస్ మనకి జిఎంఆర్ కంపెనీ ఇవన్నీ వచ్చాయి. పిల్లలకి అక్కడికక్కడే ఇంటర్వ్యూ నిర్వహించి ఆన్ the స్పాట్లోనే వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్ ఇస్తున్నారు. పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంత మంచి ఆపర్చునిటీ మాకు దొరికింది. అసలు ఓల్డ్ సిటీలో ఇంత పెద్ద జాబ్ మేళా నిర్వహించడం ఇదే ఫస్ట్ టైం మేడం. మాకు అందరికీ మంచి అవకాశాన్ని మాకు కల్పించారు. దానివల్ల మా ఫ్యామిలీస్ మొత్తం కూడా మంచిగా అవుతాయి అని పిల్లలు హ్యాపీగా చెప్తున్నారు. మాకు అది చాలా సంతోషం అనిపించింది. ఇట్లాంటివి ఇంకా మేము చేయాలి అని మేము కోరుకుంటున్నాం. అట్లాగే పిల్లలు అంటే ఈరోజు మనకి ఏంటి అంటే ఉట్టి చదువు ఒకటే సరిపోదు, దాంతోపాటు లేటెస్ట్ టెక్నాలజీని కూడా పిల్లలు ఎప్పుడైతే నేర్చుకుంటారో, అంటే ఏఐ కానీ లేదా మనకి సైబర్ సెక్యూరిటీస్ కానీ రోబోటిక్ కానీ అట్లాంటి కోర్సెస్ చేసిన వాళ్ళకి ఫ్యూచర్ అనేది బాగుంటుంది. కాబట్టి ఆ కోర్సెస్ కూడా మేము పెట్టాలి అనుకుంటున్నాం మన కళాశాలలో. బయట విద్యార్థులు కూడా నేర్పించాలని మేము చూస్తున్నాము. దీనివల్ల ఏంటంటే ఇంకా తొందరగా వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ అనేసి రావడానికి అవకాశం ఉంది. చాలామంది పిల్లలు జాబ్ లేక మనం మేడం మేము ర్యాపిడో నడిపిస్తున్నాం మేడం, లేకపోతే స్విగ్గీ దాంట్లో నడుపుతున్నాం, రోజువారీ కూలీలాగా బతుకుతున్నాం మేడం, ఇంత చదివి రోజువారీ కూలీ అయిపోయింది మేడం అని పిల్లలు చాలా డిప్రెస్కి ఫీల్ అవుతున్నారు. అంతేకాకుండా చెడు వ్యసనాలకు కూడా అలవాటు పడుతున్నారు. అట్లాంటివి కాకుండా ఉండాలనే మనం ఈ ఓల్డ్ సిటీలో ఈ జాబ్ మేళా నిర్వహించడం అనేది జరిగింది.